పూజా సామాగ్రి ఏది అందుబాటులో లేకుండా అన్నీ దాచిపెట్టి వెళ్ళేది. అప్పుడు పులి తన పెరడులో ఉన్న పత్తి మొక్కకున్న కొంచెం పత్తి తీసి కవ్వానికి చిలికింటాం కదా, ఆ కవ్వానికి ఉన్న నెయ్యి తీసి దాంతోనే ఒక ఒత్తిలాగా చేసుకొని కార్తీక మాసం మొత్తం దీపం వెలిగించేది. ఆ దీపం అత్తకు కనిపించకుండా ఒక బుట్ట బోర్లించి పెట్టేది. అలా కార్తీక మాసం మొత్తం చేస్తుంది. పొలిపాడ్యమి రోజు అత్త తన నలుగురు కోడలు తీసుకొని గుడికి వెళ్తుంది. ఈమెకి పూజ చేయడానికి కూడా తీరిక లేనంత పని మొత్తం అప్పచెప్పి వెళ్తుంది. అయినా కూడా పులి ఆ పని మొత్తం ముగించుకొని తను ఎంతో భక్తితో దీపం వెలిగిస్తుంది. అరటి అరటి బెరడులో దీపం వెలిగించి పక్కనే ఉన్న నీటి కుంటలో వదులుతుంది. అప్పుడు బతికుండగానే పులిని స్వర్గానికి తీసుకెళ్ళడానికి దేవతలు పుష్పక విమానం తీసుకొని వస్తారు. ఇన్నాళ్ళు ఎంతో భక్తితో పూజ చేశానని చెప్పి.